ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడంటే, ఈ చట్టాలని బ్రిటిష్ కాలం నాడు తయారు చేసిన చట్టాలు కాబట్టి ఈ చట్టాలు కార్మికులకు అర్థం కావట్లేదు, వీటన్నింటినీ నేను సులభతరం చేసి కార్మికులకు అర్థమయ్యే పద్ధతిలో ఈ చట్టాలు మారుస్తున్నానని తీయటి మాటలు చెప్తున్నాడు మన ప్రధానమంత్రి. ఏం చేస్తున్నాడు? కార్మికులు పోరాడి రక్తాన్ని చిందించి ప్రాణాలు అర్పించి తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలు మొత్తం రద్దు చేసి తిరిగి అలా యజమానులకు అనుకూలంగా ఉండే పద్ధతిలో వాళ్ళ చట్టాలు మార్పులు చేస్తున్నాడు నరేంద్ర మోడీ. ఇవాళ 8 గంటల పని విధానం లేదంటున్నాడు, 12 గంటలు ఉండాలంటున్నారు రోజుకి, 12 నుంచి 14 గంటలు ఉండాలంట పని గంటలు. అట్లే సమ్మె చేసే హక్కు లేదు. ఇంతకుముందు సమ్మె చేయాలంటే 14 రోజుల ముందు మనం లెటర్ ఇచ్చి 15 రోజుల నుంచి సమ్మె చేసుకునే హక్కు ఉంది మనకి. ఇప్పుడు దాన్ని రద్దు చేసి నరేంద్ర మోడీ 3 నెలలు టైం ఇవ్వాలట ఎవరికైనా మనం సమ్మె చేయాలంటే. 3 నెలలలోపు ఎవరు సమ్మె చేసినా వాళ్ళని తొలగించే అధికారం యజమానులకు ఇస్తున్నాడు. మధ్యాహ్నం భోజన కార్మికులకు ఒక సమస్య వచ్చి ఇప్పుడు ఈ మండలంలోనే అక్రమ
జీతాలు తగ్గించి రైతుల రైతు బంధు పోయాలా, రైతు రుణమాఫీ పోయాలా, లేదు వాళ్ళకి సంక్షేమం పోయాలా, ఎవరి తగ్గించి ఎవరికి పెట్టాలా, నన్ను కోసుకున్నా పైసా కూడా లేదు, మీ సావు మీ సావు అని చెప్పిండు. దాని అర్థం ఏంటి అంటే ప్రజలలో ఒక ఎంప్లాయీస్ని, ఉద్యోగస్తుల్ని ఒక బదనాం చేసేటువంటి పని ఇటువంటి పేపర్ చూసాం. ఇవాళ కాలంలో ప్రైవేట్ పాఠశాల సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్, హై స్కూల్ కాలేజీలలో ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలు చదువుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. వాళ్ళందరూ పోయి అడిగారు, వాళ్ళందరూ పోయి అడిగి వాళ్ళు కూడా సేమ్ మన డిప్యూటీ సీఎం గారు ఇదే మాట చెప్పారు భట్టి గారు, మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి, బయట ఏమో ఇచ్చినని చెప్తారు ప్రెస్ మీట్లలో, రియంబర్స్మెంట్ మొత్తం ఇచ్చని చెప్తారు, కానీ ఇక్కడ పోతే కొన్ని వేల కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ ఇవ్వాల. వాళ్ళు కూడా అదే చెప్పారు డిప్యూటీ సీఎం, మమ్మల్ని ఏం చేయమని కోసుకొని తినమంటారా, మా దగ్గర ఏమీ లేవు, అప్పుల పాలు చేసి పోయినోడు 6 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి మేమేం చేయలేము, కాబట్టి మీరు ఆగడం తప్ప ఇంకో మార్గం అని చెప్తున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ చదువు అయిపోయిన తర్వాత బయటకు వస్తూ ఉంటే సర్టిఫికేట్లు ఇవ్వట్లా, చదువుకునే పిల్లలు సర్టిఫికేట్లు ఇవ్వట్ల, పై చదువుకోవడానికి ఫీజు కట్టండి సర్టిఫికేట్ చేసుకోండి, ఫీజు కట్టండి సర్టిఫికేట్ చేసుకోండి అన్నారు. ఏం చేయాలి మనం? ఫీజు కట్టలేకనే రియంబర్స్మెంట్ ప్రయాణం చేస్తుంది, వాడు ఆ రియంబర్స్మెంట్ ఇవ్వకపోయా, వీళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకపోయా, మనం ఏం చేయాలంటే వాళ్ళ సూత్రంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది అంటే మనకి ఇచ్చేటువంటి పథకాలలో, మనకి ఇచ్చేటువంటి వేతనాల్లో, మనకి ఇచ్చేటువంటి పెండింగ్ బిల్లులలో పెండింగ్ పెడుతుంది తప్ప వాళ్ళు కావాల్సిన వేతనం మాత్రం వస్తూ ఉన్నది. ఇలా ఎమ్మెల్యే జీతం ఎంత? 2,50,000 ఎమ్మెల్యే జీతం. ఒక ఎమ్మెల్యే జీతం ఇటీవల తెలంగాణ ప్రభుత్వం లక్ష పెంచుకుంది, 2.5 లక్షలకు ఎమ్మెల్యే జీతం వస్తుంది. 50,000 తన ఆఫీస్ అలవెన్స్ ఇస్తాడు. వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు టీలు టిఫిన్లు బిస్కెట్ పెట్టడానికి వాళ్ళకి 50,000 ఇస్తారు. దాదాపు అంటే ఒక్కొక్క ఎమ్మెల్యేకి నెలకి 5 లక్షలు డ్రా చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పేదోళ్ళ ఇక్కడ మిడ్ డే మీల్ పడుతున్నారు. నా దేశం వాళ్ళు దాదాపు ఒక 10 నెలల ఫుడ్ బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఎంతనమ్మా? 10 నెలలు ఫుడ్ బిల్డింగ్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే 10 రూపాయలు రూపాయి వాళ్ళు వస్తున్నాయి తప్ప స్టేట్ గవర్నమెంట్ వచ్చే బిల్స్ మొత్తం పెండింగ్ ఉన్నాయి. నాకు తెలిసి ఎన్నికల ముందు కొన్ని మోడల్ స్కూళ్ళల్లో టిఫిన్ కూడా పెట్టారు. ఆ టిఫిన్ బిల్లు ఎగ్గొట్టారు. దాదాపు ప్రతి స్కూల్లో
దగ్గరకు తీసుకొచ్చినా వాటి కార్యాలయానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది.
మరి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు 5 డిఏలు రావాలి. మొన్న 2024లో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు కనీసం ఏ రకమైన సౌకర్యాలు ఇవ్వట్లేదు. వాళ్ళ అనుభవ రామచంద్ర అంటూ కనీసం సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి, మరి మరణించేటటువంటి పరిస్థితి కూడా ఇవాళ మొన్న ఈ సంవత్సరం రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి ఉందని సెలవిచ్చినటువంటి మోహన్ రావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రామిక మహిళ.
ఇప్పుడు సిఐటి అంటే అందరి అన్ని యూనియన్లు కలిసికట్టుగా ఉంటేనే సిఐటి యూనియన్ ఉంటుంది. మిడ్ డే మీల్స్ వర్కర్కి ఏదొచ్చినా, అంగన్వాడీకి ఏదొచ్చినా, ఆశాకి ఏదొచ్చినా, బిల్డింగ్ కార్మికులకి ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే సిఐటి అనేది ఇది ఉంటుంది. కాబట్టి పెనుబల్లి మండలంలో కూడా మీరు గత ఇప్పుడు ఈ మహాసభలో ఎన్నుకునే కమిటీ కానీ సభ్యులు కానీ మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి పని చేయాలి. మనందరం కూడా సిఐటి అంటే ఒక కుటుంబం లాంటిది. ఏది వచ్చినా కూడా కలిసికట్టుగా ఉద్యమం చేయాలి, పోరాటం చేయాలి, గవర్నమెంట్ మీద వ్యతిరేకత కోసం మనం పనిచేయాలి, మన హక్కులు ఏందో మనం సాధించుకోవడం కోసం అందరూ కృషి చేయాలి. మెయిన్గా మిడ్ డే మీల్స్ వర్కర్స్ మనం ఈ DO ఆఫీస్కి వెళ్తే తను అంటున్నారు, మాదేం లేదమ్మా, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లేదు, బడ్జెట్ కేటాయించట్లేదమ్మా, మాదేముంది, మీరు ఏమైనా చేయాలనుకుంటే రాష్ట్ర గవర్నమెంట్ కాడికి పోయి చేయండి, కమిషన్స్ ధర్నా పెట్టమని చెప్తున్నారు. అంటే మనం ఏంటంటే గిన్నెలు ఇవ్వమంటున్నారు. ఇప్పుడు గిన్నెలు ఇచ్చారా మీకు అందరికి కూడా? గిన్నెలు అయితే పంపించారు. మన వేతనం ఎంత? 1000 రూపాయలు, 2000 రూపాయలు వేతనం పెంచి అది కూడా పెండింగ్లో ఉందని మొన్న వచ్చిన జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా చెప్పడం.
సంఘాలుగా విభజించి కార్మికుల్ని, కర్షకుల్ని ఐక్యం చేసినటువంటి ఏకైక సంఘం సిఐటియు. ఈ సిఐటియు ద్వారా అనేక కార్యక్రమాలు మనం చేస్తూ మన హక్కుల్ని కాపాడుకుంటూ వస్తా ఉన్నాం. మన హక్కులు ఏదైతే ప్రభుత్వం కానీ రానున్నటువంటి కాలంలో కూడా ప్రతి కార్మికుడికి మన హక్కుల కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉందంటే ఆ అవసరానికి అనుగుణంగా సిఐటియు పనిచేస్తుందని ఘంటాపదంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి కార్మికుడికి కష్టం వస్తే ఆ కష్టానికి దగ్గరలోనే సిఐటియు అండదండగా ఉంటుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే హమాలీ కానీ, సిఐటియుకి సంబంధించి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ కానీ, అట్లనే మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, ఈ మధ్య కాలంలో మధ్యాహ్న భోజన కార్మికులకి జీతభత్యాలు లేక రాకుండా ఉంటే నిత్యం వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ మీద ఎంఈఓ గారికి లెటర్ ఇచ్చి అట్లనే కలెక్టరేట్ ముందు ధర్నాకు పిలిచి అనేక సందర్భాల్లో వాళ్ళకి వెన్నుదన్ను ఉన్నటువంటి సంఘం సిఐటియు సంఘం. కానీ
గంటలు 16 గంటలు పనిచేయించుకుంటూ వెట్టి చాకరీ చేసుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వేతనాలు సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ సంఘటితంగా రోడ్ల మీదకి వచ్చేసి లక్షల మంది ఒక్కసారిగా ఫ్యాక్టరీ యజమానులకి దడ పుట్టించే విధంగా సమ్మె చేశారు. ఆ సమ్మెలో కాల్పులు జరిగి ఆ కాల్పుల్లో మరణించినటువంటి కార్మిక సంఘాల వీరుల యొక్క నెత్తురులో తడిచిందే ఈ సిఐటియు ఎర్రజెండా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఆటోలు, టాపీ పని, హమాలీలు, అంగన్వాడీలు, మిడ్ డే మీల్స్ ఇలా చాలా రకాల కార్మికులు ఉన్నారు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున, మా సిఐటి తరఫున మేము అండగా నిలబడుతున్నాం. కానీ ఇవాళ ఈ సమావేశానికి, మహాసభకు రావడానికి మీకు ఎవరికీ కూడా అంత మనసు అంగీకరించలేదని చెప్పి మాకు మనసుకు బాధ కలిగింది. మొత్తం తిప్పి కొడితే దగ్గర దగ్గర 2000 మంది జనం ఉన్నటువంటి ఈ పెనుబల్లి మండలంలో తిప్పి కొడితే 25-30 మంది వచ్చినారు. దీనికి చాలా బాధ అనిపిస్తుంది. సంఘాన్ని బలోపేతం చేయటం అంటే మీరందరూ మాకు కలిసికట్టుగా ఉంటేనే మేము బలంగా ఉంటాము. మేము బలంగా ఉంటేనే, ఈ సంఘం బలంగా ఉంటేనే మీకు రేపు మీ సమస్యల పట్ల మేము పోరాటం చేయగలుగుతాము, మీ సమస్యలను తీర్చగలుగుతాము. సంఘం అంటే సిఐటియు సంఘం అంటే ఏంటి? సిఐటియు సంఘం అంటే కార్మికుల యొక్క వాళ్ళ హక్కుల్ని కాపాడుతూ, వాళ్ళ హక్కుల్ని వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళ హక్కుల్ని కాపాడుతూ, వాళ్ళ హక్కుల్ని తెలియజేస్తూ వాళ్ళకి మనం అండగా ఉండి వాళ్ళకి పెరగవలసిన వేతనాన్ని పెరిగే విధంగా చూడటం కోసమే ఈ కార్మిక సంఘం పనిచేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి జిల్లా పర్మిషన్ అడిగాం. ఇప్పుడు ఈ కన్వీనర్ ఎన్నికని కూడా జిల్లా పర్మిషన్తోనే ఎవరు నుంచాలన్నా జిల్లా ఆఫీస్ బేరర్స్ ఇప్పుడు ఇక్కడ నలుగురు హాజరయ్యాం. నలుగురు చర్చించిన తర్వాతనే ఆ కన్వీనర్ పలానా ఆయన ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒక సజెషన్ చేసుకున్న తర్వాతనే ఆ జిల్లా ఆఫీస్ బేరర్స్ ఆమోదంతోనే ఈ కన్వీనర్ ఎన్నిక. ఇక్కడ కమిటీ ఫార్మేషన్ అనేది కూడా జిల్లా ఆఫీస్ బేరర్స్ ఫైనలైజ్ చేసినటువంటి వాళ్ళనే కన్వీనర్గా ఉంచుతాం. కో కన్వీనర్ కూడా మనం పర్మిషన్ అడిగాం. సరే, పెనుబల్లి మండలానికి కో కన్వీనర్ని కూడా ఏర్పాటు చేయమని చెప్పి పర్మిషన్ ఇచ్చింది. ఆఫీస్ బేరర్స్ నుంచి జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వచ్చారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు మనకి. అందుకోసం ఇప్పుడు మనకి కన్వీనర్, కో కన్వీనర్ ఇద్దరితో మనం సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని, అట్లనే 21 మందితో మన కమిటీ ఉండాలని చెప్పి మనం భావించాం. వాళ్ళ పేర్లు అవన్నీ కూడా ముందుగా నేను చదువుతాను. ఆ తర్వాత మీరు ఆమోదం తప్పట్లు ద్వారా తెలియజేయవచ్చు.